2019లో జరిగిన ఎలక్షన్స్లో ఏపీకి వచ్చిన స్థానాల్లో మా ప్రకాశం డిస్టిక్ నుంచి మేము 4 స్థానాల్లో మనల్ని గెలిపించాము. అదేవిధంగా ఈసారి మా యూత్ అంతా కలిసి ఇంకా ఎక్కువ మెజారిటీతో మనల్ని గెలిపిస్తాము. మీరు ఏ విధంగా అయితే మంగళగిరిని దత్తత తీసుకొని డెవలప్ చేస్తా అన్నారో మా ప్రకాశం డిస్టిక్ని కూడా దత్తత తీసుకొని డెవలప్ చేస్తారని కోరుతున్నాం అన్న. ఏ విధంగా డెవలప్ చేస్తారు? మరి ఇంకోటి, మీరు ఏ విధంగా ఇందాక అన్నారో pulp and paper factory తీసుకొచ్చాము before elections, after 2019 తర్వాత వాళ్ళు విత్డ్రా చేసుకుని వెళ్ళిపోయారు.
అవును, Asian pulp and paper.
ఇప్పుడు మీరు 2024 గెలిచిన తర్వాత ఫామ్ హబ్తో పాటు ఇండస్ట్రియల్గా కూడా మా ప్రకాశం డిస్ట్రిక్ట్ ఏమైనా డెవలప్ చేస్తారని అడుగుతున్నాను.
తమ్ముడు, నేను పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నప్పుడు మ్యాక్సిమం ఫండ్స్ ఒక ప్రకాశం జిల్లాలో మేము ఖర్చు పెట్టాం. ఆనాడు మేము వేసిన రోడ్లే, ఆనాడు మేము కట్టిన డ్రైన్లే. అంతెందుకు ఒంగోలు పట్టణంలో దామచర్ల జనార్దన్, మనందరం ముద్దుగా డీజే అంటాం. డీజే గారి నాయకత్వంలో 2500 కోట్ల రూపాయలు ఒక్క ఒంగోలు నియోజకవర్గ అభివృద్ధి కోసం మేము ఖర్చు పెట్టాం. ఇప్పుడు మిమ్మల్ని అందరూ కోరుతున్నా, 100కి 100% ఎమ్మెల్యే స్థానాలు మాకు ఇవ్వండి. నేను ఆనాడు పాదయాత్రలో ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకునే బాధ్యత వ్యక్తిగతంగా మీ లోకేష్ తీసుకుంటాడు. నేను హామీ ఇచ్చా, ఒక ఫార్మా హబ్గా ఏర్పాటు చేస్తామని. వెళ్ళిపోయిన కంపెనీలు అవి వస్తే రావు నాకు ఇప్పుడు తెలీదు, కానీ అలాంటి ఇన్వెస్ట్మెంట్ అంటే 12,000 మందికి ఉద్యోగాలు ఉపాధి కల్పించే పరిశ్రమలు, అలాంటి పరిశ్రమలు ప్రకాశం జిల్లాకి తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటా. మన ప్రకాశం జిల్లాలో పశ్చిమ ప్రాంతం ఉంది, తాగునీరు సాగునీరు వల్ల అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆనాడు నేను మంత్రిగా ఉన్నప్పుడు తాగునీటి పథకం కేటాయించా. ఈ ప్రభుత్వ అధికారులకు వచ్చి అది కట్ చేసింది, ఆ పథకం కూడా క్యాన్సిల్ చేసింది. అంటే కనీసం తాగునీరు ఇచ్చేదానికి కూడా సిద్ధంగా లేరు ఇక్కడ. సో తప్పనిసరిగా ఇచ్చిన హామీలు నిలబెట్టుకునే బాధ్యత మేము తీసుకుంటాం. మాకు 100కి 100% సీట్లు గెలిపించే బాధ్యత యువకులుగా మీరు తీసుకోవాలని ఈ సభాముఖంగా కోరుతున్నా.
ఖచ్చితంగా అన్న, ఖచ్చితంగా. Thank you అన్న.
Thank you తమ్ముడు.
దాదాపు ఒంగోలుని లోకేష్ గారు దత్తత తీసుకునే వరకు దాదాపుగా ఆయన్ని కన్విన్స్ చేసే ప్రయత్నం చేసిన బ్రదర్కి ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడదామా? రైట్, మరొక ప్రశ్న తీసుకుందాం. ఇందాక నుంచి ఉత్సాహంగా ఉన్నారు యువకులు, ఇక్కడి నుంచి తీసుకుందాం.
హలో హలో, ఇక్కడ
ఇక్కడి నుంచి, ఈ రో నుంచి తీసుకుందాం.
ఎక్కడున్నారు? ఒక్క నిమిషం, ఎక్కడున్నారు?
ఎవరు ఇక్కడ?
ఇక్కడ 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 స్వామి, కొంచెం ముందుకి.
ఎక్కడంటే ఎక్కడ స్వామి? స్వామి, స్వామి స్వామి
రైట్, ప్లీజ్.
నమస్కారం సార్, నా పేరు రామకృష్ణారెడ్డి.
నమస్కారం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు హృదయపూర్వక ధన్యవాదాలు.
రామకృష్ణ రెడ్డి గారు చెప్పండి. Thank you.
ఇంతమందిలో వాళ్ళ యొక్క ఆలోచనలు తీసుకొని సమాధానాలు చెప్తున్నారంటే మీ దమ్ము ధైర్యం ఏంటో మాకు అర్థమవుతుంది. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని చూసినప్పుడు, పరదాలు అడ్డుపెట్టుకు తిరుగుతున్నప్పుడు అతని యొక్క దమ్మేందో మీ దమ్మేందో ప్రజలకు ఆటోమేటిక్గా తెలుస్తుంది. ఫస్ట్ క్వశ్చన్ సార్, ఇది కొంచెం మీకు పర్సనల్, ఎందుకంటే పర్సనల్ కూడా అడగొచ్చు అన్నారు కాబట్టి అడుగుతున్నా. అడగొచ్చు అంటారా?
Any question, no problem.
ఏం లేదండి. Yeah, thank you so much sir. First of all, YS Sharmila గారు మీకు క్రిస్మస్కి విష్ చేస్తూ గ్రీటింగ్ కార్డు పంపారు. అది మీరు ట్వీట్ చేస్తూ రీవిషెస్ చెప్పారు ఆమెకి. అది మీరు పర్పస్ఫుల్గా చేశారా? అంటే అప్పటికే వాళ్ళిద్దరికి విభేదాలు మొదలయ్యాయి, అన్నా చెల్లెళ్ళిద్దరికి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి షర్మిల గారికి. అంటే మీరు కావాలనే పర్పస్ఫుల్గా దాన్ని తీవ్ర స్థాయికి తీసుకెళ్లాలని చేశారా, లేదంటే క్యాజువల్గా చేశారా? <laughs>
తమ్ముడు, ఇప్పుడు ఒకటి అడుగుతున్నా, మనకి రాజకీయంగా శత్రువులు ఉండొచ్చు, కానీ వ్యక్తిగతంగా శత్రువులు ఉండరు. సో షర్మిల గారు ఆనాడు క్రిస్మస్కి కేక్ పంపించారు. ఆ జెస్చర్ నాకు నచ్చింది, ఎందుకంటే రాజకీయాలు గౌరవించుకోవాలి. దాంట్లో భాగంగా ఆమె కేక్ పంపించారు, దానికి నేను ట్వీట్ పెట్టా thank you very much అని. ఎందుకంటే షర్మిల గారి నంబర్ నా దగ్గర లేదు, అందుకే నేను ట్వీట్ చేశా. ఇప్పుడు మా కుటుంబం 1992లో హెరిటేజ్ స్థాపించింది. ప్రతి దివాళికి తల్లి అందరికీ గిఫ్ట్ హ్యాంపర్స్ పంపిస్తారు. అంటే హెరిటేజ్ ప్రోడక్ట్స్ అన్నీ తీసుకెళ్ళి వాళ్ళ వాళ్ళ ఇంటికి పంపిస్తారు. ప్రతిపక్షంలో అంటే ఇప్పుడు అధికార పార్టీలో ఉన్న మంత్రులకి ఇటు ఆంధ్ర రాష్ట్రం కానీ, తెలంగాణలో కానీ, తమిళనాడులో కానీ, కర్ణాటకలో కానీ మేము పంపిస్తాం. ఎందుకంటే that is one way of respecting people. అది చేస్తాం అంతే తప్ప దాని ఇంకా వేరే ఆలోచన నాకేం లేదు. దయచేసి ప్రతి ట్వీట్ని రాజకీయ కోణంలో చూడద్దు, మానవత్వం చూడండి. బ్యాండేజ్ బబ్లుకి మానవత్వం ఉండకపోవచ్చు, కానీ మీ లోకేష్కి మానవత్వం ఉంటుంది. రాజకీయాల్లో ఉంటాం, రాజకీయాల్లో మేము విభేదిస్తాం, అది డిఫరెంట్. కానీ ఏనాడు వ్యక్తిగతంగా మేము తీసుకెళ్ళలేదు. మా పోరాటం వ్యక్తిగతంగా ఎప్పుడూ లేదు. రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా వ్యక్తిగతంగా మాట్లాడాల. సో అది తెలుగుదేశం పార్టీలో మాకున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మాకు నేర్పించింది. ఆ సిద్ధాంతాలకి మేము కట్టుబడి ఉన్నాం. Thank you.
Lokesh గారు, ఇక్కడ సోదరుడు అడిగిన దానికి కొనసాగింపుగా ఒక్క చిన్న
మైక్ ఇద్దాం. వాళ్ళు మా
ఇద్దాం ఒక్కసారి కొనసాగింపుగా ఇప్పటి వరకు
మీరు మైక్ ఇవ్వకపోతే ఇక్కడ దూకి వచ్చేటట్టున్నారు.
ఇద్దాం డెఫినెట్ గా బ్రదర్ ఇస్తాం.
ఇస్తా, నెక్స్ట్ మీకే, నెక్స్ట్ మీకే ఇస్తా.
షర్మిల గారి విషయంలో కొనసాగింపుగా, రాజకీయ ప్రత్యర్థులు అంటే ఉప్పు నిప్పులాగా ఉంటారు, కనీసం ఎదురుపడినా పలకరించుకోరు.
అంటే ప్రత్యర్థి మీద ఒక రకంగా విరుచుకుపడే సాంప్రదాయాన్ని చూస్తున్న ప్రస్తుత రాజకీయాల్లో రాజకీయ ప్రత్యర్థులకి ఇలా గ్రీటింగ్స్ పంపించుకోవడాలు, విషెస్ చెప్పుకోవడాలు, ఈ సాంప్రదాయం మీరు అధికారంలోకి వస్తే కొనసాగుతుందా అనేది నా ప్రశ్న.
100%. నేను తమ్ముడు ఒక్క నిమిషం, చిన్న 1 సెకండ్ తమ్ముడు, 1 సెకండ్. అందరు తెలిసిన విషయమే, 2019లో నేను మంగళగిరిలో ఓడిపోయా. ఓడిపోయిన తర్వాత మొదటి అసెంబ్లీ సెషన్లో నేను కౌన్సిల్ మెంబర్. అప్పుడు కౌన్సిల్లో అసెంబ్లీ పక్క పక్కనే ఉంటాయి హౌసెస్, కామన్ కారిడార్స్. అక్కడ ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు నాకు కంపడారు, నా పైన గెలిచిన ఎమ్మెల్యే గారు.